అర్హత కలిగిన వారందరికీ సంక్షేమ పథకాలు వర్తింపజేసేందుకు కూటమి ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తోందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం శుక్రవారం మూడో రోజు స్థానిక నలభై తొమ్మిదవ డివిజన్లో ఉత్సాహభరిత వాతావరణంలో కొనసాగింది. ఈ కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రజలతో మమేకమయ్యారు. కూటమి ప్రభుత్వం తొలి ఏడాదిలో అమలు చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల వివరాలతో కూడిన కరపత్రాలను ప్రజలకు అందజేసిన ఎమ్మెల్యే చంటి స్థానిక సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. ప్రాధాన్యతా క్రమంలో ఆయా సమస్యలకు పరిష్కార మార్గాలు చూపనున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం ప్రగతి పథంలో పయనిస్తోందని అన్నారు. అర్హులెవరికీ అన్యాయం జరగకుండా సంక్షేమ పథకాలను అత్యంత పారదర్శకంగా అమలు చేస్తున్నామని చెప్పారు. కూటమి ప్రభుత్వానికి వస్తున్న జనాదరణ చూసి ఓర్వలేకే సమావేశాలతో కాలం వెళ్లదీస్తూ ప్రభుత్వంపై బురద జల్లుతున్న వైసీపీ నాయకులు ఎవరైనా ప్రజల మధ్యకు ధైర్యంగా వచ్చి మాట్లాడాలని ఎమ్మెల్యే చంటి ఈ సందర్భంగా సవాల్ విసిరారు. నగర్ మేయర్ నూర్జహాన్ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు సారథ్యంలో రాష్ట్రం, ఎమ్మెల్యే చంటి సారథ్యంలో నియోజకవర్గం అభివృద్ధి పథంలో ముందుకెళ్తున్నాయని చెప్పారు. కార్యక్రమంలో ఇడా chairman Peddaboina Sivaprasad, Eluru A M C chairman Mamillapalli Parthasarathy, కూటమి పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నేను చూడరా? ఇప్పుడు రావడానికి ఇది లేదు. సరే, అడిగే హక్కు మీకు ఇచ్చింది, చెప్పవలసిన బాధ్యత మాకు. రేషన్ వస్తుంది. ఇంకే మీకు ఏమైనా వచ్చే ఏమైనా అడగాలని వచ్చారు పోనీ అడగండి, ఏదన్నా మీకు ఏదన్నా ఉందా రాసేటప్పుడు రాయించుకోండి. నిర్మోహమాటంగా అడగండి. ఏదైనా మేము సంతోషంగా ఉంటాం, మాకు కూడా ఉత్సాహంగా పనిచేస్తాం. అది ఓట్ల కోసం రాము మేము. నాలుగు సంవత్సరాలు అయ్యాక నేను తిరగను. రాయిస్తాను. సర్టిఫికేట్ రాయించుకున్నావా? సదరాన్ అవును, సర్టిఫికేట్ రాయించాలి ముందు. సచివాలయానికి వెళ్ళు. రాలేదు కానీ పడతాయి అందరికీ. శుభ్రంగా చదువుకోండి. ఎందుకమ్మా నాన్న. ఏలూరు నియోజకవర్గంలో తొలి అడుగు కార్యక్రమంలో మరి మూడో రోజు ఈరోజు నలభై తొమ్మిదో డివిజన్లో ఇంటింటికి జరుగుతున్నాం. చాలా ఆనందంగా ఉంది. వాళ్ళు కూడా చాలా ఇళ్లలో వాళ్ళు ఏం చెప్తున్నారంటే మాకు అన్ని పథకాలు వచ్చినాయని చాలా సంతోషంగా ఉందని చెప్తున్నారు. కొన్ని చోట్ల ఎవరైతే తల్లికి వందనంకి సీడింగ్ చేయించలేదో వాళ్ళని మేము ఏదైతే అవేర్నెస్ చేసామో వాళ్ళందరినీ చైతన్యపరిచామో వాళ్ళందరూ కూడా సచివాలయంలో మేము చేసుకున్నామండి, ముప్పయో తారీఖు లోపు చేసుకున్నాం, ఏ సంగతి చెప్తారని అంటున్నారు. చాలా వాళ్ళు కూడా చైతన్యవంతులందుకు మాకు కూడా ఆనందంగా ఉంది. రమారమి ఐదు వేల ఆరు వందల మంది దాకా అందరికీ కూడా ఏదైతే ఎక్కువ కరెంట్ బిల్లు వచ్చిందన్నారో, ఏదైతే కొన్ని కార్లు ఉన్నాయని అన్నారో, కొన్ని ఇళ్ళు ఉన్నాయన్నారో, ఏదైతే అర్హత కలిగిన అన్నీ కూడా అప్లోడ్ చేయించడం జరిగింది. అవి వెరిఫై చేసిన తర్వాత నిజంగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తల్లికి వందనం మళ్ళీ పడుద్ది. అలాగే ఏదైతే కొన్ని చిన్న సమస్యలు ఏదంటే కొత్తగా పెన్షన్లు సంవత్సరం వచ్చిన కాడి నుంచి ఇప్పుడు వరకు కూడా కొత్త పెన్షన్ రిలీజ్ చేయకపోవడం వల్ల కొంతమంది పెన్షన్దారులు కొంత పెట్టుకునే ఇల్లు ఏజ్ ఉండి కొంతమంది వికలాంగులు వీళ్ళందరూ కూడా ఉన్నారు. డెఫినెట్గా వాళ్ళందరికీ రాబోయే రోజుల్లో వాళ్ళకు కూడా కొత్త పెన్షన్లు పెట్టించి వాళ్ళకు కూడా అందజేయడం అనేది జరుగుద్ది. మేమేం చేసామో చెప్తున్నాం. రాజధాని విషయంలో కానీ, ఏదైతే పోలవరం విషయంలో కానీ, వాళ్ళ పెన్షన్ విషయంలో కానీ, తల్లికి వందనం విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ, ఏది ఒకటేంటి అన్ని విషయాల్లో మేము ఇది చేసాం ఈ సంవత్సరం కాలంలో, మీరు ఐదు సంవత్సరాల కాలంలో ఏం చేశారనేది ఒక మాట ఇక్కడ చెప్తే సరిపోతుంది. వాళ్ళు అవి చెప్పరు. ఎందుకనంటే మీరు మైకులు పెడతారు, వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడగలరు మాట్లాడతారు. మేము ప్రజలతో మాట్లాడుతున్నాం, మీరు అవి కూడా తీస్తున్నారు. మేము మాట్లాడేది కాకుండా మేము ప్రజలతో వాళ్ళని అడుగుతున్నాం, వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళ విమర్శను కూడా మేము సద్విమర్శగా తీసుకుంటాం. వాళ్ళు సలహా ఇస్తే ఆ సలహాను పాటిస్తాం తప్పనిసరిగా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి కాబట్టి. చంద్రబాబు నాయుడు గారు ఆలోచించేది ఒక వ్యక్తి ఒక ఒక వ్యక్తి మా గురించి కాదు, ఐదు ఐదు కోట్ల ఆంధ్రుల గురించి ఆయన ఆలోచిస్తున్నాడు కాబట్టి ఒక్కొక్కటిగా లేట్ అవుతుంది. ప్రతి ఒక్కరు దాన్ని అర్థం అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే దిశగా ఈ కూటమి ప్రభుత్వం వెళ్తుంది అనేది మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
మరి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా మరి అభివృద్ధి సంక్షేమం అన్నీ కూడా మరి ఒక గాడిలో పెడుతూ అన్నీ కూడా నెరవేరుస్తూ ఉన్నారు. ఆ సమస్యలన్నీ కూడా మరి ఏ అయితే సమస్యలు ఉన్నాయో అవన్నీ తెలుసుకొని అవి కూడా పరిష్కరించే దిశగా మరి గౌరవ ఎమ్మెల్యే గారు కానివ్వండి, అలాగే ఇన్ఛార్జీలు కానివ్వండి, కార్పొరేటర్లు కానివ్వండి, అందరూ కూడా ప్రతి గుమ్మానికి వెళ్ళి వారి సమస్యలు తెలుసుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించుకోవడం మరి చాలా సంతోషం. అందరూ కూడా మరి పెన్షన్లు దాదాపుగా మరి ఏదైతే ఫస్ట్ గెలిచిన వెంటనే మరి ఏడు వేల రూపాయలు ఇచ్చారు. అలాగే మరి ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలతో మరి పే పేదవాళ్ళు ఏదైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి ఇతర ఎవరితో కూడా ఆధారపడకుండా మరి వారందరూ కూడా ఈ మందుల ఖర్చులు కానివ్వండి, ఇతర ఖర్చులకి మరి వస్తున్నాయని చెప్పి వారందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే మరి అన్నా క్యాంటీన్లు కానివ్వండి, మరి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాము. గౌరవ శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో ఏలూరు నగరంలో కూడా మరి కోట్లాది రూపాయలతో నగరాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఉన్నాం. మరి మెయిన్ ప్రధానమైన రోడ్లన్నీ కూడా నిర్మించుకోవడం జరిగింది. మరి ఇంకా ఇంటర్నల్ రోడ్లు కూడా త్వరలోనే అవన్నీ కూడా పూర్తి చేస్తామని.